కృష్ణారావు గారికి, ప్రభుజన్ యాదవ్ గారికి, వేదికపై ఉన్నటువంటి నా వీరనారి మహిళలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. వేదిక ముందున్నటువంటి నా అక్క చెల్లెలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మళ్ళీ రిజర్వేషన్ల గురించి మాట్లాడుకుంటుంటే చాలా బాధగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈ రిజర్వేషన్ ఉద్యమంలో భాగస్వామ్యమైనది సంతోషంగా ఉంది. ఇంకా రిజర్వేషన్ల కోసమే మనం ఎప్పుడో తాత తండ్రుల నుంచి రిజర్వేషన్ల కోసం పోట్లాడి మళ్ళీ అదే పోట్లాడుతున్నాం అంటే మనం ఇంకా ఎంత వెనకబడతాము ఉన్నాము అనేది బాధగా ఉంది. ఎందుకంటే ఆనాడు ప్రతి ఉద్యమంలో దేశం సవరించడానికి బడుగు పని వచ్చిన తర్వాత అగ్ర పెత్తందారులు ఈనాడు దేశాన్ని అంటున్నారు. ఆ తర్వాత కూడా తొలి దశ మలి దశ ఉద్యమాల్లో కూడా తెలంగాణ సాధించుకుంటే బహుజనులకి రాబోయే రోజుల్లో బాగుంటుందని అక్కడ కూడా బహుజనులే అన్యాయం అయిపోయారు. అధికారం వచ్చిన తర్వాత మన బహుజనులకి మేలు చేస్తారనుకున్నటువంటి వాళ్ళు ఈరోజు ఉన్న రిజర్వేషన్లు కూడా పీకేసినటువంటి దరిద్రమైనటువంటి వ్యక్తులు తీసుకొచ్చి మనం పెట్టుకున్నందుకు బాధేస్తుంది. ఆనాడు పూలే గారు, అంబేద్కర్ గారు, సాధు మహారాజ్ గారు, పెరియార్ రామస్వామి గారు ఈ దేశం కోసం, దేశ ప్రజల కోసం, ఈ పేదరిక నిర్మూలన కోసం ఆనాడే వాళ్ళు ఉద్యమాలు చేసి, కరోటు దీక్షలు చేసి ఈ జనం కోసం పనిచేస్తే, ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు ఏదో ఒక రూపంలో ఈ కింద ఉన్నటువంటి అందరినీ తొక్కేసే విధంగానే ముందుకు తీసుకెళ్తున్నారు తప్పితే మనకు ఉపయోగపడ్డటువంటి ఎవరు లేరు. కానీ ఉద్యమాలు మాత్రానికి తెలంగాణ రైతాంగ పోరాటంలో కూడా ఆనాడు సమాన హక్కు కావాలని పోరాడితే దాన్ని కూడా పక్కదారి పట్టేసి పోరాడింది వచ్చిన భూమి పేద ప్రజలకు అందరికి పంచేయాలని చెప్పి వాళ్ళు పోరాడితే దున్నేవాడిదే భూమి అని చెప్పి మళ్ళీ ఉన్నటువంటి దొరలకి భూస్వాములకి మళ్ళీ భూమి పనిచేశారు. ఈ రకంగా చూసుకుంటా పోతే ఎప్పుడు ఉద్యమాలు చేయడమే తప్పితే రాజకీయ అధికారానికి వచ్చినటువంటి కార్యక్రమం దిశ ఇంకా లేదు. ముఖ్యంగా చెప్పవలసింది ఈ రోజు అంబేద్కర్ గారు అయినటువంటి దేవుడు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఎస్సీ ఎస్టీలకి అంతో ఎంతో అవకాశం ఉంది, కానీ ఇవాళ బీసీలకి లేదు. కానీ బీసీలు ఉద్యమం చేయలేకపోవడం సిగ్గుసేటుగా భావిస్తున్నాను. ఎందుకంటే కావాల్సింది బీసీలకి, ఎస్సీ ఎస్టీలు ఉన్న రిజర్వేషన్ని పరిరక్షించుకోవడానికి వాళ్ళు ఎంతో ఉద్యమం చేస్తుంటే ఇవాళ బీసీలు ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి వాళ్ళు కొందరు పెత్తందారుల కింద మోకరిస్తూ మనకి కావాల్సినటువంటి అవకాశాలను కూడా ఇవాళ తెచ్చుకోకపోవడం చాలా బాధాకరంగా భావిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన టైం లేదు కాబట్టి ఈ అవకాశం.